రవి గారు, ఇప్పుడు పద్మ గారి వర్షన్ మనం మొత్తం విన్నాము. అసలు మీ లైఫ్‌లో ఏం జరిగింది? మీరిక్కడ ఎలా అప్రోచ్ అయ్యారు రాజశ్రీ గారిని?
నేను గూడా మాది గుంటూరు ప్రాపరు.
హుహు.
గుంటూరు ప్రాపర్ అయితే 2019లో మా మిసెస్ చనిపోయింది షుగర్‌తో.
హ్మ్.
చనిపోతే ఇక నేను తర్వాత ఇక్కడ వికారాబాద్ దగ్గరికి కాటన్‌కి నేను కాటన్ బయ్యర్‌ని, గ్రేడర్‌ని.
ఓకే.
అయితే నేను ఇక్కడ డ్యూటీకొచ్చా ఇక్కడికి.
హ్మ్.
ఇక్కడికొస్తే నాకు అప్పటి నుంచి కూడా నాకు గూడా వేరే ఎవరినన్నా మా మిసెస్ చనిపోయిన తర్వాత ఎవరినన్నా చేసుకుందాము. మనకి ఒక తోడు కావాలి.
ఆవిడెప్పుడు చనిపోయారండి?
2019.
19లో చనిపోయారు.
పన్
హ్మ్.
ఆయన పిల్లలు పెళ్ళై సెటిల్ అయ్యారు కూడా.
ఓహ్! ఓకే.
1920లో నా చిన్న కొడుకు బీటెక్ చేసిన కొడుకు క్యాన్సర్‌తో చనిపోయాడు. ఇద్దరు చనిపోయారు. ఒక సంవత్సరం గ్యాప్‌తోనే ఇద్దరు చనిపోయారు.
ఒక సంవత్సరం తేడాలో.
బాగా డిప్రెషన్‌లోకెళ్ళిపోయా నేను.
19లో భార్య, 20లో కొడుకు.
ఓకే.
20లో.
2020లో. హ్మ్.
20లో నా కొడుకు చనిపోయాడు. 2019లో మా మిసెస్ చనిపోయింది.
19లో. హ్మ్.
నేను ఇంక అలాగే వచ్చేసి ఇక్కడ వర్క్‌కొచ్చా. వికారాబాద్ వర్క్‌కొచ్చి అక్కడ యూట్యూబ్‌లో చూశాను. రాజేశ్వరి మేడం గారికి ఫోన్ చేస్తే పలానా రోజు ఉంది రండి అని చెప్పి మెసేజ్ పెట్టారు.
హ్మ్.
సరే ఒక ప్రోగ్రామ్‌కి ఎళ్ళలేకపోయా.
హ్మ్. కారణం?
మళ్ళీ తర్వాత ఇంకొక ప్రోగ్రామ్ ఉందంటే ఆ ప్రోగ్రామ్‌కి కంపల్సరీగా ఎళ్ళాలని ఫిక్స్ అయిపోయి ఆ ప్రోగ్రామ్‌కొచ్చాను నేను ఫస్ట్ టైమ్.
ఓకే. హ్మ్.
వస్తే జెంట్స్ చాలా మందున్నారు. లేడీస్ చాలా మందున్నారు.
హ్మ్.
ఇంతమందున్నారు. వాళ్ళు వాళ్ళు డయాస్ మీదకెక్కి ఒక్కొక్కళ్ళు చెప్తున్నారు. నాకు అంతుంది, ఇంతుంది, ఆస్తులున్నాయి. నేను ఇటు చూసుకుంటా, అటు చూసుకుంటున్నా అని చెప్తున్నారు.
హ్మ్.
<chuckles>
<laughs>
నాకు ఇంకా అనిపించింది, అబ్బో! ఇంత పెద్ద పెద్దోళ్ళున్నారు. ఇంక మనం అసలు మనం తక్కువ, మనకి ఎవరు వస్తారులే అని చెప్పి నేను కామ్‌గా సెల్ చూసుకుంటా కూర్చున్నా.
అవునా? <chuckles> హ్మ్.
నేను డయాస్ మీదకెక్కి చెప్పా. నా పేరు ఇట్లా రవిచంద్ర, మాది ఇట్లా పలానా పలానా కమ్యూనిటీ, ఇట్లా గుంటూరు నుంచి వచ్చాను.
హ్మ్.
నాకు ఇంత నెలకింత ఇన్‌కమ్ వస్తది. నన్ను ఎవరైనా కావాలనుకున్నోళ్ళుంటే నేను పూర్తిగా ఫ్రీ బర్డ్.
హ్మ్. హ్మ్.
నేనొచ్చి మీ దగ్గర ఉండమన్నా ఉంటాను. మీరు నా దగ్గరికొచ్చినా పర్వాలేదు.
హ్మ్. హ్మ్.
చూసుకుంటాను, జాగ్రత్తగా చూసుకుంటాను, ప్రేమగా చూసుకుంటాను అని చెప్పేసి కూర్చున్నా.
హ్మ్.
తను నా నంబర్ ఫీడ్ చేసుకుంది.
ఓకే.
అంటే మాకు టోకెన్ నంబర్స్ ఇస్తారు.
అవునవును. చెప్పారు రాజశ్రీ గారు.
హ్మ్.
ఆ! టోకెన్ నంబర్స్ ఇస్తారు. టోకెన్ నంబర్ చేసుకుంది. తర్వాత మధ్యలో గ్యాప్ వచ్చింది. గ్యాప్‌లో మాట్లాడుకున్నాం.
హ్మ్.
అయితే అదృష్టం ఏందంటే, మాకు దేవుడు ముందుగానే రాసి పెట్టుంచాడు అని అనిపించింది. ఎందుకంటే తనది 20, నాది 29, తనది 30.
హ్మ్. ఓహ్!
పక్క పక్క
పక్క పక్కనే వచ్చిందా?
పక్క పక్కనే నంబర్స్ వచ్చినాయి.
టోకెన్స్ కూడా పక్క పక్కనే వచ్చాయి.
<laughs>
అందులో మళ్ళీ మా మిసెస్ చనిపోయింది. మా మిసెస్ పేరు పద్మ. తన పేరు కూడా పద్మ అయింది.
ఓహ్!
దేవుడు
నైస్.
అట్లా మాకు ముందుగా
కలిపేసాడు. కోయిన్సిడెన్స్.
నిజంగానే.
కమ్యూనిటీ కూడా ఒకటే కమ్యూనిటీ అయింది.
ఓహ్! అన్ని కలిసి ఆ ఒక్క రోజులోనే.
2 ఒక్క రోజులోనే అన్నీ కలిసాయి.
ఒక్క రోజులోనే. అన్ని అది మాకు దేవుడు అట్లా రాసి పెట్టాడు
<laughs>
అదే కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగలేమంటావే అలాగే.
కాబట్టి మేము ఈ రోజు వరకు కూడా ఒక్క మాట కూడా అనుకోకుండా
నిజంగా అంటారు గదా! శివుడాజ్ఞ లేనిదే చీమైనా కదలదని.
కుట్టదని.
అంటే అసలు యెస్.
తను సంవత్సరం తిరిగినా దొరకని మనిషి ఫస్ట్ అటెంప్ట్‌లోనే నేను ఆమెకు టచ్ అవ్వటం, నేను మామూలుగా కూర్చుంటే తను పిలిచింది.
<chuckles> హ్మ్.
తనే పిలిచింది. మాట్లాడుకుందాం రండి అని వచ్చి పక్కన కూర్చొని మాట్లాడుకున్నాం చాలాసేపు.
హ్మ్.
నాకు ఒక పాప ఉందండి. మరి ఎట్లా చేద్దాం ఏందనంటే, నీ పాపను కూడా నా పాపలాగా చూసుకుంటా. నిన్ను కూడా చూసుకుంటా. ఇబ్బందేం లేదు. నేను వచ్చేయమన్నా నీ దగ్గరికి వచ్చేసి ఉంటా.
హ్మ్.
నువ్వు వస్తానన్నా గుంటూరు తీసుకెళ్తా అని చెప్పా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ లేదండి ఇక్కడే ఉందాము, హైదరాబాద్‌లో ఉందంటే సరే నేను వచ్చేసాక. మా పిల్లలకి చెప్పేసి వచ్చేసాం.
ఓకే.